Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే మీకు ఒక హెల్తీ రెసిపీ అయితే చూపిస్తానండి. ఈ వీడియో ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడ మాత్రం స్కిప్ మాత్రం చేయకండి, ఎందుకంటే హెల్తీ ఐటమ్ అనేది మిస్ అయిపోతారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేనైతే పప్పుచారు అయితే చేస్తున్నానండి. ఇంకా పప్పు అయితే ముందుగా ఒక కప్ అయితే తీసుకున్నాను అనమాట. సో వచ్చేసి కందిపప్పు, ఇంకా కందిపప్పుతో అయితే పప్పుచారు అయితే చేస్తున్నాను. ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఇంకా మొత్తం ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో సరిపడా ఉల్లిపాయ ముక్కలు అలాగే రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. అవి మొత్తం కట్ చేసుకొని ఈ పప్పులో అయితే వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మీకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేయాలన్నమాట. ఆ తర్వాత ఇంకా పసుపు అలాగే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేయాలండి. ఆయిల్ వచ్చేసి వన్ స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఇంకా నెక్స్ట్ నేను ఆల్రెడీ రైస్ అయితే వండేసానండి. ఇంకా ఈరోజు మా పిల్లలకు వచ్చేసి నైట్ కొద్దిగా అన్నం అయితే మిగిలిపోయిందండి. ఇంకా కాబట్టి దాంతో అయితే ఎగ్ రైస్ అయితే చేద్దామని అనుకున్నాను అనమాట. ఇంకా చాలా మట్టుకు మా పిల్లలు అయితే ఎగ్ రైస్ అయితేనే ఇష్టంగా తింటారండి. ఇంకా పులిహోర ఇవన్నీ చేస్తే సరిగ్గా తినరనమాట. సో ఇంకా వాళ్ళు తినేదే కావాలి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఎగ్ రైస్ అయితే చేద్దాం అనుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, పప్పులో ఇంకా మీకు ఎంత కారం కావాలో అంతైతే చూసుకొని వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక ఫోర్ స్పూన్స్ అయితే వేసానండి. నాకు ఫోర్ స్పూన్స్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దీనిపైన కుక్కర్ అయితే మూత అయితే పెట్టేసుకొని ఇంకా దానిపైన విజిల్ అయితే పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరేనండి, మనం పప్పు కుక్కరు వాష్ చేసేటప్పుడు మాత్రం నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇంకా విజిల్ అనేది సరిగా రాదనమాట. అందులోనే ఇంకా వాచర్ ఉంటుంది కదా, అది కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. అలా చేసుకొని నీట్గా చేసుకోవడం వల్ల మనకు విజిల్ అనేది వస్తుందన్నమాట. ఇంకా చూడండి, స్టవ్ ఆన్ చేసేసి ఇంకా దానిపైననే నేనైతే పప్పు కుక్కర్ అయితే పెట్టేశాను. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వస్తే పప్పు మొత్తం అయితే ఉడికిపోతుందన్నమాట. సో నేను ఫస్ట్ వచ్చేసి మామిడికాయ ఉందండి, ఇంకా మామిడికాయ వేసేసి పప్పు పప్పు చేద్దాం అనుకున్నాను. కాకుంటే ఇంకా మామిడికాయ కట్ చేసి చూసే వరకు అది మొత్తం పండిపోయి ఉందండి. అసలు ఈ సీజన్లో మామిడికాయలు అనేవి రావు, దొరకవు. అట్లాంటిది మామిడికాయ ఉంది, కాకుంటే అది మొత్తం పండైపోయిందండి. ఇంకా అందుకే ఇంకా నేనైతే మామిడికాయ వేయలేదనమాట. ఇంకా ఆ తర్వాత ఆల్రెడీ చింతపండు అయితే నానబెట్టేసుకొని పెట్టానండి. ఇంకా పప్పు అయితే సిక్స్ విజిల్స్ అయితే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇంకా చింతపండు రసం అయితే మొత్తం తీసేసుకొని ఇంకా ఈ పప్పులో అయితే వేసేస్తున్నానండి. మీకు ఎంత చింతపండు రసం కావాలో అంత అయితే చూసి అయితే వేసేసుకోండి. నేనైతే కొద్దిగా అయితే వేసాను అనమాట. ఇంకా వేసిన తర్వాత కొన్ని వాటర్ అనేది యాడ్ చేశాను. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కొద్దిసేపు అయితే వేడైతే పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వెయిట్ చేసుకుంటే ఇంకా పప్పు అనేది రెడీ అయిపోతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ తీసుకున్న సామాన్లు అవన్నీ ఉంటాయి కదండి. సో ఎప్పటికప్పుడు మనం ఒక పక్క పని చేసుకుంటూ ఇంకొక సైడు తీసిన సామాన్లు, కట్ చేసిన చెత్త అదంతా ఉంటుంది కదండి, అదంతా డస్ట్బిన్లో వేసేసి ఆ తర్వాత మొత్తం నీట్గా పెట్టేసుకుంటే ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ అనేది మనకు ఎప్పటికప్పుడు నీట్గా అనేది కనిపిస్తుందండి. ఇంకా చూడండి, నేనైతే పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిందనమాట అది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి పప్పుకైతే పోసు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా మీకైతే నేను జీలకర్ర, ఆవాలు, అలాగే ధనియాలు ఇవన్నీ ఉంటాయి కదండి. సో అవన్నీ నేను ఫ్రిడ్జ్లో అయితే ఒక దగ్గర కింద స్టోర్ అయితే చేసుకుంటానండి. అవి వచ్చేసి బాదం మిల్క్ బాటిల్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్నవి బాదం మిల్క్ బాటిల్స్. సో అవి వచ్చేసి అందులో అయితే నేను మొత్తం అయితే స్టోర్ చేసుకుంటాను అనమాట. మీకైతే చూపిస్తాను చూడండి. నేనైతే జీలకర్ర అయిపోయిందని చెప్పేసి తీసుకొచ్చాను. ఈ విధంగా బాదం మిల్క్ బాటిల్స్లో అయితే అన్నీ ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్స్ అట్లా తెచ్చి దానిలో అయితే వేసేసి అయితే పెట్టుకుంటానండి. మీకు కావాలంటే నాది ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ టూర్ కూడా చేసి చూపిస్తానండి. నా ఫ్రిడ్జ్ ఎలా క్లీన్ చేసుకుంటాను, ఎక్కడెక్కడ ఏమేమి పెట్టుకుంటానని చెప్పేసి ఒక వీడియో అయితే చేస్తానండి. ఇంకా చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇంకా పప్పుకైతే పోసి అయితే పెట్టుకుంటున్నాను. సో ఇందులో మాత్రం ఖచ్చితంగా వెల్లుల్లిపాయలు మాత్రం వేసుకోండి. అవి మాత్రం పొట్టు తీసేసి కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసేసి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోండి. కానీ అసలు వెల్లుల్లిపాయలు వేస్తే పోపు వాసన ఏమన్నా వస్తుందా అండి? అసలు పప్పుచారు చాలా రోజులు అవుతుందన్నమాట చెయ్యక. ఇంతకుముందు నా వీడియోస్ చూసే వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుందన్నమాట. మేము చాలా మటుకు పప్పుచారు తక్కువ అండి చేసుకోవడము. ఇక నెలలో వన్ మంత్లో ఒక్కసారి అయితే చేస్తానన్నమాట. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే పప్పు చేశాను. ఆ తర్వాత ఇంకా ఎగ్ రైస్ మీతో మాట్లాడుతూనే ఇంకా ఎగ్ రైస్ కూడా మొత్తం అయితే చేసేసానండి. అది మాత్రం చూపించలేదు, ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కదా, అందుకే చూపించలేదండి. ఇంకా నెక్స్ట్ చూడండి, మా పిల్లలు అయితే స్నానాలు చేసుకొని రెడీ అయిపోయారనమాట. వాళ్ళకైతే స్కూల్ టైం అవుతుందండి. ఇంకా ఈ మార్నింగ్ పూట వీడియో తీయాలంటే అస్సలు కుదరదు, కాకుంటే ఇంకా తప్పదు అని చెప్పేసి తీయాల్సి వస్తుందండి. మా చిన్నోడైతే ఇంకా ఆల్రెడీ షూస్ అయితే వేసుకున్నాడండి. ఇంకా టైం అవుతుంది మమ్మీ అని చెప్పేసి ఇంకా ఒక ఫైవ్ టెన్ మినిట్సే ఉందన్నమాట. ఇంకా తను మాత్రం ఇంకా షూస్ వేసుకొని ఇంకా లంచ్ అయితే చేస్తున్నాడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా పెద్ద బాబు కూడా తను కూడా స్నానం చేసుకొని వచ్చి అయితే తింటాడు. చూడండి, ఇంకా ఈ విధంగా మా పిల్లలైతే టీవీలో వచ్చేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన ఛానల్ అయితే పెట్టేసుకొని చూస్తూ ఉంటారనమాట. చూసుకుంటూ అలా తింటూ ఉంటారండి. ఇంకా వాళ్ళు తినేలోపు ఏం చేద్దాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే గ్రీన్ టీ అయితే పెట్టుకుంటున్నానండి. చూడండి, ఇది వచ్చేసి టెట్లీ గ్రీన్ టీ అండి. లైట్ అండ్ క్లియర్గా ఉంటుందన్నమాట. చాలా బాగుందండి ఈ ఫ్లేవర్ మాత్రం. ఇంతకుముందు మింట్ జింజర్ అవి తెచ్చుకున్నాను, కాకుంటే అది మొత్తం మింట్ ఫ్లేవర్ ఉందని చెప్పేసి నాకు అస్సలు నచ్చలేదు. అందుకే నేనైతే అది స్కిప్ చేసేసానండి. ఇంకా క్లియర్ అండ్ లైట్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇది మాత్రం బాగుందండి. మొత్తం అసలు లెమన్ ఫ్లేవర్ అలా ఉందన్నమాట. మంచిగా అనిపించింది నాకు.
అందుకే నేనైతే ఇంకా ఇదే తెచ్చుకుంటున్నానండి. ఇంకా బయట ఒక ఫైవ్ మినిట్స్ పెడితే అది గోరువెచ్చగా అవుతుందని చెప్పేసి బయట పెట్టేస్తానండి. ఆ తర్వాత మీకైతే ముగ్గు చూపిస్తున్నాను చూడండి. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెండు ముగ్గులు ఎలా ఉన్నాయో నాకైతే ఖచ్చితంగా చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మీకైతే ఒక హెల్దీ స్నాక్ ఐటెం లేదా టిఫిన్ అనుకోవచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్, లేదంటే ఇంకా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా అయినా తీసుకోవచ్చండి. సో ఇది వచ్చేసి ఓట్స్ అనమాట. ఇవి వచ్చేసి మిల్క్లో కలుపుకొని తాగుతారు కదా, ఆ ఓట్స్ అండి. సో ఈరోజు నేను మీకు ఏం చూపించబోతున్నానంటే ఓట్స్తో ఉప్మా అయితే చూపిస్తున్నానండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ సూపర్గా ఉందండి. ఈ వీడియో చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకు అక్క ఇంతగానం చెప్తుంది అని అనుకోకండి, చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉందండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి మీరు కప్పు వైజ్ తీసుకుంటేనేమో నేనైతే హాఫ్ కప్ అయితే తీసుకున్నానండి. లేదు స్పూన్స్ లెక్క చెప్పండి అక్క అంటే నేను ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇది మొత్తం బాగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ ప్యాన్ అయితే తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను వచ్చేసి one and half spoon oil అనేది యాడ్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇందులో మనం పోపు అయితే పెట్టుకోవాలండి. సో పోపు వచ్చేసి జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ వచ్చేసి ఇంకా వీటికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే టమాటా అనమాట. అవి వచ్చేసి కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకోండి. సో ఉల్లిగడ్డ వచ్చేసి చిన్నదైతే ఒకటి, పెద్దదైతే హాఫ్ అయితే తీసుకోండి. టమాటా కూడా హాఫ్ తీసుకోండి. పచ్చిమిర్చి ఒకటి తీసుకోండి. తీసేసుకొని మొత్తం ఈ విధంగా పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలన్నమాట. జీలకర్ర ఆవాలు నూనెలో ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసేసి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోండి. ఇది డైట్ డైటింగ్ చేస్తారు కదండి, సో వాళ్ళకి కానీ లేదంటే వెయిట్ లాస్ చేస్తారు కదండి వాళ్ళకి కానీ చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. ఈ నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి కరివేపాకు అయితే యాడ్ చేశానండి. చేసేసి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంకా మీకు ఈ ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు అనేవి త్వరగా మగ్గాలంటే ఇందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను వచ్చేసి నెక్స్ట్ టమాటాలు అనేవి యాడ్ చేస్తున్నాను అనమాట. టమాటాలు వేసిన తర్వాత నేను ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకుంటానండి. సో మీరు ఈ టైంలోనే మీకు ఇందులో ఎంత సాల్ట్ సరిపోతుంది అని చెప్పేసి ఇప్పుడే వేసేసుకోండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వెయిట్ చేయండి. సో మంట వచ్చేసి సిమ్లో సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట.
హై ఫ్లేమ్లో పెడితే ఇంకా మొత్తం మాడిపోతుంది కదండి. సో మంట అయితే సిమ్లోనే పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే ఈ టమాటాలు ఉన్నాయి కదండి, సాల్ట్ వేయడం వల్ల ఇంక టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మొత్తం అనేవి దగ్గరికి అయిపోయి గ్రేవీ లాగా అయితే అయిపోతుందండి. కానీ చాలా సూపర్ సూపర్ హెల్తీ ఐటమ్ అండి. అయితే నేను ఎప్పుడూ ఓట్స్ తినలేదన్నమాట. సో ఫస్ట్ టైం అండి ట్రై చేయడము. నాకు మాత్రం చాలా టేస్టీగా చాలా సూపర్గా అనిపించిందండి. చూడండి, ఇంకా ఈ విధంగా టమాటాలు మొత్తం మగ్గిన తర్వాత నేనైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ కప్తో వచ్చేసి హాఫ్ కప్ అయితే తీసుకున్నాను అనమాట ఓట్స్. కాబట్టి వన్ కప్పు వాటర్ అనేది వేసుకుంటే సరిపోతుందండి. హాఫ్ కప్కు వచ్చేసి వన్ కప్ వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. వేసేసుకొని మొత్తం అయితే బాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకా వాటర్ అనేది మసులుతున్నప్పుడు మూత అయితే తీసేసి నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం ఉప్మా ఎలాగా చేసుకుంటామో యాజ్ it is అలాగే ఈ ఓట్స్ కూడా వేసుకోవాలండి. సో వాటర్లో వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం బాగా అయితే మిక్స్ అయితే చేసుకోవాలండి. అలా చేసుకుంటే ఓట్స్ మొత్తం బాగా మిక్స్ అయిపోయి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరు ఆల్రెడీ సాల్ట్ వేశారు కాబట్టి మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేయకండి, ఎందుకంటే సాల్ట్ అనేది ఎక్కువ అయిపోతుందన్నమాట. ఓట్స్లో సాల్ట్ అనేది కొంచెం తక్కువనే వేసుకోవాలండి, ఉప్మాలాగా ఎక్కువ వేసుకోవద్దు. మీకు కావాలనుకుంటే గ్రేవీ కొంచెం పలసగా ఉన్నప్పుడు ఆఫ్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఇంకా ఈ విధంగా కొంచెం వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ అయిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో క్వాంటిటీ. అలా ఉన్న తర్వాత అయితే నేను మొత్తం అయితే ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నానండి. కానీ వేడివేడిగా ఉన్నప్పుడే తినండి, టేస్ట్ మాత్రం చాలా చాలా సూపర్గా ఉందండి. మీరు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను మాత్రం వేడిగా ఉన్నప్పుడే తింటున్నాను అనమాట. సో నైటీ వేసుకొని వీడియోస్ తీయొద్దు అనుకున్నాను, కానీ తప్పట్లేదండి. ఇంకా ఖచ్చితంగా వీడియో పెట్టాలి అంటే ఇంకా ఖచ్చితంగా చూపించాల్సిందే కదా మీకు. అందుకే ఈరోజు అయితే హెల్దీ ఐటెం చేశానని చెప్పేసి మీతో షేర్ అయితే చేసుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకు మాత్రం ఈ ఓట్స్ ఉప్మా మాత్రం చాలా సూపర్గా అయితే నచ్చిందండి. సో ఫస్ట్ వచ్చేసి పాలు వేసి చేసుకుందాం అనుకున్నాను, ఇంకా వద్దులే అని చెప్పేసి ఇంకా తర్వాత ఉప్మా చేసుకున్నానండి. చాలా సూపర్గా చాలా టేస్టీగా ఉందండి. చూడండి, నేను తింటుంటేనే ఎంత వేడివేడిగా పొగలు పొగలు ఉందో, నేను ఊదుకుంటూ ఊదుకుంటూ తింటున్నాను అనమాట. ఇంకా అలా ఉంటుందండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్ సూపర్గా ఉందండి. ఈ హెల్దీ ఐటమ్ మాత్రం మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ ప్రతి ఒక్కరు మాత్రం ఖచ్చితంగా తినాల్సిందే అండి. డైటింగ్ చేసే వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా నా వీడియోస్ అలాగే నా స్టిచ్చింగ్ వీడియోస్, రెసిపీస్ మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.